నమస్తే, KTV news కి స్వాగతం. ఉల్లి రైతులకు పండించిన పంట కోసం రాష్ట్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర ఇవ్వాలంటూ సీపీఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. కడప కలెక్టరేట్ ఎదుట జరిగిన కార్యక్రమంలో రైతులు, సీపీఐ నేతలు ఉల్లిగడ్డలపై పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఈ సందర్భంగా సీపీఐ జిల్లా కార్యదర్శి గాలి చంద్ర మాట్లాడుతూ ఉల్లి పంట క్వింటాలకు కనీస మద్దతు ధర 3000 రూపాయలు ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉల్లి పంటను సాగు చేసే ప్రాంతాల్లో కడప జిల్లా ప్రథమ స్థానంలో ఉందన్నారు. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కనీస మద్దతు ధర 3000 రూపాయలు ప్రకటించకపోతే భవిష్యత్తులో జరిగే పోరాట పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. కార్యక్రమంలో రైతు సంఘాల నేతలు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
కొనుగోలు చేయాలి 3000 రూపాయలతో. కనీస మద్దతు ధర 3000 రూపాయలు. 3000 రూపాయలు ఎర్రగడ్డలకు కొనుగోలు చేయాలి 3000 రూపాయలతో.
ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఆదుకోవాలి ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఆదుకోవాలి ఉల్లి రైతులను. రైతులను ఉల్లి పంటకు గిట్టుబాటు ధర 3000తో కొనుగోలు, ఉల్లి పంటకు 3000తో క్వింటా ధర కొనుగోలు, కనీస మద్దతు ధర 3000తో కొనుగోలు. ఆదుకోవాలి ఉల్లి రైతులను, ఆదుకోవాలి ఉల్లి రైతులను. వ్యాపారస్తులతో కుమ్మక్కైన చంద్రబాబు నాయుడు సర్కార్.
3000 రూపాయలతో కింటా ఉల్లి ఎర్రగడ్డలను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఉల్లి రైతులను క్వింటాలు 3000 రూపాయలతో ఎర్రగడ్డలను
కొనుగోలు చేయాలి.
ఆదుకోవాలి ఉల్లి రైతులను. వర్ధిల్లాలి ఏపీ రైతు సంఘం. దళారు నుండి ఉల్లి రైతులను ఆదుకోవాలి. దళారు నుండి ఉల్లి రైతులను
వెంటనే ఉల్లి రైతులను ఆదుకోవాలి. ఉల్లి రైతులను క్వింటాలకు 3000తో ప్రభుత్వమే కొనుగోలు. ఉల్లి రైతులను ప్రభుత్వం.
ఉల్లి సాగు చేసేటటువంటి రైతులకు పంట పైన కింటా 3000 రూపాయలు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, దళారుల బారి నుండి రైతులను కాపాడాలని ఇవాళ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కడప జిల్లాలో దాదాపు 10,000 ఎకరాలలో ప్రతి ఏటా ఉల్లి సాగు అవుతుంది. అందులో ప్రధానంగా ఎర్రగుంట్ల, వీరపనాయనపల్లె, తొండూరు, మైదుకూరు లాంటి ప్రాంతాలలో విరివిగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఎకరా సాగు చేయాలంటే ఇత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, కూలీ ఖర్చులు, రైతు శ్రమ తీసుకున్నప్పుడు కనీసం అంటే హీనంగా అంటే 3 మాసాల నుంచి 4 మాసాల వరకు 80,000 నుంచి 90,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఇవాళ ప్రభుత్వము ఏదో మొక్కుబడిగా బయటేమో దళారులు 700 నుంచి 1100 లోపల పెట్టి గడ్డలు బాగుంటే 1100 చెల్లిస్తున్నారు. లేకపోతే రకరకాలైనటువంటి కారణాలతో కేవలం 700 800తో కింటా ధర పెట్టి కొనుగోలు చేస్తూ ఉంటే ఇవాళ ప్రభుత్వము వ్యాపారులతో కుమ్మక్కైపోయి ఇవాళ కేవలము 1200 రూపాయలతో మేమే కొనుగోలు చేస్తామని చెప్పి ప్రకటించడం అంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు. కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు కేంద్రంగా చేసుకొని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నేతృత్వంలో నిరవధికంగా ఆందోళన జరుగుతూ ఉంది. ఇవాళ కడప జిల్లాలో కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని ఎర్రగడ్డలు తీసుకొని వచ్చి ఇక్కడే పోసి ఇవాళ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదో మొక్కుబడిగా నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి ఆషామాషాగా తీసుకుంటే రైతాంగం చేసే పోరాటానికి జరిగే పర్యవసానాలకు ప్రభుత్వమే నైతిక బాధ్యత వహించాల్సి వస్తుందని మాటలు మాత్రం కోటలు దాటుతూ ఉన్నాయి. ఆచరణ చూస్తే గడప దాటంలే. కూటమి ప్రభుత్వంలో అయినా న్యాయం జరుగుతుంది, అంతకుముందు ఏదో అన్యాయం జరిగిందని కాకమ్మ కబుర్లు అన్నీ చెప్పా చంద్రబాబు నాయుడు. కానీ ఇవాళ ఆచరణలోకి వచ్చి చూస్తే మాత్రం ఉల్లి రైతుల బాధలు అన్నీ ఇన్ని కాదు. దాదాపు వరుసగా వచ్చేటటువంటి ఈ విపత్తులు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం పెరుగుతుంది, ఈ సంవత్సరం అప్పులు తీరుతాయని అప్పు తెచ్చి 5 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి తెచ్చి సాగు చేస్తే పాత అప్పులు తీయడం లేదు, కానీ కొత్త అప్పులు పేరుకుపోతూ ఉన్నాయి. అప్పులు తీర్చలేకపోతే అవమాన భారంతో ఆత్మహత్యలు తప్ప ఇంకొక మార్గం ఏముంది? కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఉల్లి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఇవాళ ఉంది. 3000 రూపాయలు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసే వరకు ఈ పోరాటం కొనసాగుతుంది.